మన ఎమ్మిగనూరులో తేరు బజార్లో దుర్గా నవరాత్రులు 9 రోజులు ఘనంగా నిర్వహిస్తారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారు కొలువు తీరుతారు. 9 రోజులు ఘనంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. అమ్మవారి దర్శనం ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వీడియో లైక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు బెల్ ఐకాన్ రూపంలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతాను ఫ్రెండ్స్. ఎమ్మిగనూరులో నాకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క వీడియో మీకు అందిస్తూ ఉంటాను. నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఎమ్మిగనూరు ఆలయ పరిసర ప్రాంతాల ప్రజలకు దసరా శుభాకాంక్షలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు. అలాగే నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి.